Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీ గురించి నాకు చెప్పిన వాళ్ళు చాలామంది ప్రభాకర్ చైతన్య అని చెప్పారు. అసలు చైతన్య భరద్వాజ మీరు, ప్రభాకర్ చైతన్యనా?
నా యాక్చువల్ పేరు ప్రభాకర్ చైతన్య, ఇంటి పేరు ఎడవల్లి. సో నేను ఇండస్ట్రీకి వచ్చాక భరద్వాజ్ గోత్రం అని భరద్వాజ్ అని పెట్టుకుని చైతన్య బదులు చైతన్ అని పెట్టుకున్నా. సో Chaitan
Chaitan Bharadwaj.
Exactly.
Bharadwaj Chaitan గారు ఎక్కడ పుట్టారు?
నేను పుట్టి పెరిగిందంతా వైజాగే.
వైజాగ్.
కెరియర్ ముందు వరకు వైజాగ్లోనే ఉన్నా.
ఓకే. హైదరాబాద్ ఎప్పుడు వచ్చారు మరి?
ఆల్మోస్ట్ 2012 ఆ టైంకి వచ్చాను. 2010 వచ్చి ఇక్కడ ఐటీలో కొన్ని రోజులు వర్క్ చేసి తర్వాత ఐఆర్డిఏలో సర్టిఫైడ్ సర్వేయర్గా వర్క్ చేశాను. యాక్చువల్ నేను సర్టిఫైడ్ సర్వేయర్ ఐఆర్డిఏలో కూడా, ఫైర్ ఇంజనీరింగ్ అండ్ మెరైన్లో.
ఓకే.
సో అక్కడ జాబ్ చేస్తూ అలా ఐటీలో జాబ్ చేసుకుంటూ.
ఐటీలో జాబ్ చేసుకునే మీకు సడన్గా గాలి ఇటువైపు ఎందుకు మళ్ళింది?
నాకు చిన్నప్పటి నుండి మ్యూజిక్ ఇంట్రెస్ట్ చాలా. ఆల్మోస్ట్ ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ మీద ఎప్పుడు ప్లే చేస్తూ ఉండడం ఇష్టం. పియానో అయినా లేకపోతే గిటార్తో అయినా.
నేర్చుకున్నారా పర్టికులర్గా, లేకపోతే మీకు మీరే?
నేర్చుకునేది ఏం లేదు, జస్ట్ యూట్యూబ్. అంటే నేర్చుకోవడం ఇన్ the sense YouTube నుండి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం కూడా నేర్చుకోవడమే కాబట్టి ఇంకా సెల్ఫ్ లెర్నింగే మోస్ట్లీ.
ఇప్పుడు ఇలా కూడా అంటున్నారా?
అంతే, ఇంకా సెల్ఫ్ లెర్నింగే.
<laughs> మీ సాంగ్స్ విన్నప్పుడు అబ్బో ఈయన ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారో అని చెప్పి ఫీలింగ్ చాలా మందికి ఉంటుంది. బట్ మీరు ఏమి నేర్చుకోకుండానే ఈ రకంగా సాంగ్స్ని.
అయ్యో, అసలు కంపోజిషన్ అనేది నేను నమ్మేది ఎప్పుడూ నేర్చుకుంటే వచ్చేది కాదేమో అనుకుంటూ ఉంటా. ఎందుకంటే నన్ను నేను ఎగ్జాంపుల్గా చూసుకున్నా కూడా, అంటే కంపోజిషన్ బాగుండడం బాగోపోవడం సెకండరీ కేసు. ముందు కంపోజిషన్ నేను చేస్తున్నాను అని ఒక వ్యక్తి అనుకుంటే అతను నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక భావాన్ని ఆటోమేటిక్గా మన చిన్నప్పటి నుంచి పెరిగిన ఎన్విరాన్మెంట్ కూడా మేబీ మ్యాటర్స్ అవ్వచ్చు డెఫినెట్లీ. సో చిన్నప్పటి నుంచి ఏదో ఒక యాక్టివిటీ మీద మనం ఎక్సర్సైజ్ చేస్తున్నా, సారీ ఏదో పని చేస్తున్నా కూడా ఏదో ఒక యాక్టివిటీ మన మైండ్లో హాన్ చేస్తూ ఉంటుంది. అది ఎప్పుడూ గ్యాదర్ చేసుకుంటూ ఉంటుంది. క్రిటికల్ అబ్జర్వేషన్ అనేది నేను చాలా ఎక్కువ ఇంపార్టెంట్ అనుకుంటా, much more than music. Learning music అయినా కంపోజిషన్ అయినా, ఏదైనా కంపోజిషన్ కానీ లెర్నింగ్ మ్యూజిక్ అయినా ఇవన్నీ part of critical observation skill sets. Maybe critical observation నాకు కొంచెం బెటర్గా ఇష్టమేమో. అలా కాన్సన్ట్రేట్ చేసి మ్యూజిక్ దానిలో కంపోజిషన్స్ అప్పటికప్పుడు ఏమైనా వినంగానే ప్లే చేయడాలు, లేకపోతే అప్పటికప్పుడు ఏదో ఒక జామింగ్ సెషన్లో అయినా ఏమన్నా కంపోజిషన్ కొత్తగా చేయడాలు అలా చేస్తూ ఉండేవాడిని. అంటే అది కంపోజిషన్ బాగుండడం బాగోపోవడం సెకండరీ కేసు, బట్ లక్కీలీ ఈ ఫీల్డ్కి వచ్చాను నేను.
ఈ విషయం తెలియక పాపం జనాలు లక్షలు లక్షలు కట్టి చెన్నైలో ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఇన్స్టిట్యూట్ అని అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తెగ నేర్చేసుకుంటున్నారు.
కానీ డెఫినెట్లీ అలా నేర్చుకోవడం అనేది కూడా మంచి హెల్దీ యాక్టివిటీ. ఏంటంటే ఒక కిక్ స్టార్ట్ మూమెంట్. ప్రతిదీ స్నిపెట్స్ బేస్డ్ లైఫ్ అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే మల్టిపుల్ యాక్టివిటీస్ ప్రపంచంలో ఈ కాలంలో ఇంకా చాలా ఎక్స్ట్రా కరిక్యులర్ థింగ్స్ ఉండేటప్పటికి, అంటే కాన్సన్ట్రేషన్ కూడా మొబైల్ ఫోన్స్ వచ్చాక ఇవన్నీ వచ్చాక కాన్సన్ట్రేషన్ డైవర్సిఫైడ్ అయిపోయింది, అంటే స్ప్లిట్ అయిపోతుంది, ఒక దాని మీద స్పెసిఫిక్ కాన్సన్ట్రేషన్ లేదు. సో స్పెసిఫిక్గా ఒక ప్లేస్, ఇప్పుడు సపోజ్ ఇంజనీరింగ్, నేను కంప్యూటర్ సైన్స్ గీతంలో చేశాను, 4 years అయితే ఇంజనీరింగ్ చేశాను. సో 4 years నేను అలా చేసుకుంటూ చేసుకుంటూ లెర్న్ చేసుకుంటూ ఒక యాక్టివిటీ అయితే అలవాటైంది 4 yearsలో. అలా మ్యూజిక్ అనేది కూడా ఒక స్నిపెట్ లాగా, అంటే మ్యూజిక్ టెక్నాలజీ నేర్చుకోవడానికి డెఫినెట్లీ ఇన్స్టిట్యూట్స్ చాలా ఇంపార్టెంటే. కాన్సన్ట్రేటెడ్గా టెక్నిక్స్ చెప్తారు, DAWs వాడడం చెప్తారు, plus how to handle pressures చెప్తారు. ఇవన్నీ కొన్ని కొన్ని రియల్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్లో కూడా తెలుస్తూ ఉంటాయి. బట్ అది రాక ముందు స్టెప్లో అట్లీస్ట్ వాళ్ళు ఒక హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఎలా హ్యాండిల్ చేయాలి ఈ ప్రెషర్లో, లేకపోతే ఈ DAW ఎలా హ్యాండిల్ చేయాలి, అవన్నీ నేర్పిస్తారు కాబట్టి మంచిదే. But composition is altogether different. Composition ఎప్పుడు నేర్చుకుంటే వచ్చేది కాదేమో అనుకోండి, ఎందుకంటే అది అబ్జర్వేషన్కి సంబంధించిన విషయం. సింగింగ్ అయినా సంగీతం నేర్చుకోవాల్సిన అవసరం కూడా నేను నమ్మేది, అది అందరూ నమ్మాల్సిన అవసరం కూడా ఉండదు, కానీ నేను నమ్మేది సంగీతం నేర్చుకోవాల్సిన అవసరం ఉండదు ఎప్పుడు సింగింగ్ అయినా కూడా అబ్జర్వ్ చేయాలి ప్రతి ఎలిమెంట్.
సో, దీనివల్ల నాకు ఒక కొత్త విషయం తెలిసింది. ఏదైనా గాని అబ్జర్వేషన్, ప్యాషన్ ఉన్నాయంటే ఏదైనా మీలాంటి అద్భుతాలు క్రియేట్ చేయొచ్చు అని చెప్పేసి.
అంతే, ఎప్పుడైనా నేను నమ్ముతా అదే. ప్యాషన్, హార్డ్ వర్క్, స్టైలింగ్ ఉండాలి. అంటే మల్టిపుల్ పర్సనాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ఒక ఆర్టిస్ట్కి. అంటే ఒక పర్టికులర్ క్యారెక్టర్, ఒక డైరెక్టర్ ఒక సిచ్యువేషన్ చెప్తారు, లేకపోతే కంపోజరే అతని ఓన్ ఐడియా ఒక సింగిల్స్ చేసుకున్నా కూడా ఒక డిఫరెంట్ సినారియో, ఒక జీవితంలో జరిగిన ఒక మలుపుని ఏదో ఊహించుకొని వాళ్ళు చేయగలగాలి. సో ఆ ఊహించుకున్నప్పుడు వాళ్ళ క్యారెక్టర్ అక్కడ ఉండాలి, ఉన్నప్పుడు ఉంటేనే కొత్తగా ఐడియాస్ వస్తాయి. సో నేను అలా జనరల్గా ఎప్పుడైనా మల్టిపుల్ పర్సనాలిటీ డ్రివెన్గా వెళ్ళడానికి ట్రై చేస్తాను. ప్రతి యూనిక్ సిచ్యువేషన్ నాకేమన్నా వస్తే లక్కీగా ఫీల్ అవుతా అలాంటివి ఫేస్ చేయాలి అని. ఎందుకంటే ఛాలెంజెస్ ఎప్పుడు ఎదుర్కొంటేనే థ్రిల్ కూడా ఉంటుంది కదా. నాకు నా పర్సనల్గా నాకు ఇష్టమయ్యే ఛాలెంజెస్ ఎప్పుడు పెట్టుకుంటాను అనమాట.
యెస్. ఒకప్పుడు ఇండస్ట్రీలో విజయవాడ వాళ్ళ డామినేషన్ చాలా ఎక్కువగా ఉండేది. లైక్ అంటే ఎవరిని కదిలించిన ఆర్టిస్ట్‌నైనా కానివ్వండి, డైరెక్టర్స్‌నైనా కానివ్వండి, ఎవరినంటే విజయవాడ సరౌండింగ్స్ అలా చెప్తూ ఉండేవాళ్ళు, కృష్ణా డిస్ట్రిక్ట్ అలా అని. ఇప్పుడు ప్రెజెంట్ ఇండస్ట్రీలో ఎక్కువ మటుకు వైజాగ్ పీపుల్ డామినేషన్ ఉంది అంటే నమ్ముతారా మీరు?
ఏమో తెలియదు, ఇంకెవరెవరు ఉన్నారు?
ఎందుకండి చాలా మంది ఉన్నారు కదా! ఇప్పుడు డైరెక్టర్స్ ఇప్పుడు శివ నిర్వాణ గారు వీళ్ళందరూ కూడా ఆ సరౌండింగ్సే కదా!
అవును, అసలు ఐడియా లేదు.
అండ్ హీరోయిన్స్ ఇప్పుడు మొన్న అమ్మాయి చాందిని చౌదరి కానివ్వండి, వీళ్ళందరూ కూడా వైజాగ్ వాళ్ళే. అంటే ఎందుకు చెప్తున్నానంటే జనరల్‌గా ఆ సరౌండింగ్స్ నుంచి నాకొచ్చే గెస్ట్‌లని ఎంతో మందిని కూడా నేను ఎవరినైనా ఏంటి అని అడిగితే ఎక్కడ ప్లేస్ అంటే వైజాగ్ అని చెప్తున్నారు. కానీ వైజాగ్ నుంచి ఇంటెలిజెంట్ పీపుల్స్ చాలా మంది హైదరాబాద్‌లో తిరుగుతున్నట్టున్నారు బాగా.
ఏమో జనరల్గా నాకు తెలిసి వైజాగ్ ఏంటంటే ఒక ఎండ్ ఉంది కదా, ఇంకా దాటి వెళ్ళడానికి లేదు, సముద్రమే. సో ఎండ్ లేని ప్లేస్ ఎప్పుడైతే ఎక్కువగా అడాప్ట్ అవుతామో మన మైండ్లో కూడా ఒక ఎండ్లెస్ డెస్టినేషన్ కోసం హాంట్ చేస్తూ ఉంటుంది మనం ఎక్స్ప్లోర్ చేయడానికి. మేబీ ఆ రీజన్ వల్ల ఏమో.
అబ్బబ్బబ్బబ్బా!
మీరు పోయిట్ కూడా. Poet in the sense like it is not exactly poetry, but ఒక అంటే భలే కలిపేశారు, బాగుంది. అంటే వినడానికి చాలా బాగుంది.
అంటే డెఫినెట్లీ అది వన్ ఆఫ్ the main రీజన్సే అవుతుంది అనుకుంటా నేను ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే నేను కూడా అంటే నేనంటే నాతో పాటు ఇంకొంతమంది మ్యూజిషియన్స్ కానీ ఎవరైనా జనరల్గా ఈవినింగ్ టైమ్స్ అవ్వగానే బీచ్లో కూర్చోవడం, అక్కడ బయట సీషోర్ దగ్గర ఆర్కే బీచ్ అలాంటి ప్లేస్లో.
Yes yes yes.
So ఒక ఎండ్ లేని ప్లేస్ గురించి ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్తే మనకంటూ మన చుట్టుపక్కల మనుషులు కనబడరు. మనుషులు కనబడినప్పుడు ఏమవుతుందంటే మనలో మనం మాట్లాడుకునే తత్వం గ్రో అవుతుంది. సో స్లోగా మనకి మనం సెల్ఫ్ ఎక్స్ప్లోరింగ్ థింగ్స్ కానీ అవన్నీ హ్యాండిల్ చేయొచ్చు. అది వేరే ఏ ఫీల్డ్ అయినా, అది క్రియేటివ్ ఆర్ట్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు. బిజినెస్ మేబీ అది కంప్లీట్లీ ఎంటర్ప్రెన్యూర్ వైపు వేరు, బట్ క్రియేటివ్ ఆర్ట్కి ఎక్కువ అది హెల్ప్ అవుతుంది.
బట్ క్రియేటివ్ పీపుల్ ఎక్కువ వరకు కూడా సెల్ఫ్ అంటే వాళ్ళలో సెల్ఫ్ లవ్ కానివ్వండి, సెల్ఫ్ టాకింగ్ కానివ్వండి చాలా ఎక్కువ ఉంటుంది కదా క్రియేటివ్ పీపుల్లో.
ఉంటుంది. ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఉండే మైండ్ వల్లే అవన్నీ.
మీరు బేసిక్గా not only music composer, మీరు సింగర్ కూడా కదా?
సింగర్ అంటే నేను యాక్చువల్లీ నా పాటలు నేను జనరల్గా సీరియస్గా ఒక కెరియర్ లాగా ఇండస్ట్రీకి రాకముందు నేను నా పాటలు నేను పాడుకుంటూ ఉండేది. దానికి ఒక 10 మంది కొలాబరేట్ అవ్వాలి, ఒక డైరెక్టర్తో కొలాబరేట్ ఒక సినిమా చేయాలి, ఇన్ని ఎంటిటీస్ ఉండవు జనరల్గా స్టార్టప్ అంటే. అఫ్కోర్స్ కొంతమందికి ఉండవు, నేను అలాంటి బ్యాచ్లో అనమాట. సో నేనేంటంటే ఒక గిటార్ పెట్టుకుని వెళ్ళి నాకు నేనుగా పాడుకుంటూ నాకు నేను ఎక్స్ప్రెస్ అంటే ఎప్పుడైనా ఒక కంపోజర్ ఎక్స్ప్రెస్ చేయగలిగే స్కోప్ వాయిస్తో వస్తే అతనికి డెఫినెట్లీ ఒక స్ట్రెంతే. ఎందుకంటే నేను కోర్ మ్యూజిషియన్ అంటే ఇప్పుడు నేను పాడుతున్నప్పుడు నేను కంపోజర్ని మర్చిపోవాలి ఆటోమేటిక్గా. నేను ఇప్పుడు ఏ కంపోజిషన్స్ చేసినా కూడా నా పాడుతున్న ప్రాసెస్లోనే నాకు కొత్త ఐడియా వస్తూ ఉంటుంది. సో నేను ఎందుకు పాడుతున్నాను అంటే నా నుండి వచ్చే స్పాంటేనియస్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో అది ఆ మల్టిపుల్ పర్సనాలిటీని ట్రిగ్గర్ చేస్తుంది ఒక సిచ్యువేషన్ రాగానే. సో నా పాట అనే దానికి ఒక వన్ ఆఫ్ the పార్ట్సే కంపోజిషన్ అనుకుంటా. ఎందుకంటే పాట ఎక్స్ప్రెసివ్గా పాడగలిగితే అందులో హ్యాపీనెస్ ఎక్కువ ఉండేట్టుగా నేను చూసుకుంటా, much more than composition.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.